Hi guys, welcome back to our channel priyachandu vlogs. ఇంకా ఈ వీడియోలోనైతే మా దొండపాదు అయితే మీకు చూపించేస్తున్నాను, చూసేయండి. మొత్తం దొండపాదు మొత్తానికి దొండకాయలు అయితే వచ్చాయి. అంటే లాస్ట్ వచ్చిన హార్వెస్ట్ కన్నా ఈసారి చాలా ఎక్కువ వచ్చాయండి. అందుకే మొత్తం అన్నీ ఒకేసారి కట్ చేస్తున్నాము, మీకు చూపిద్దామని చెప్పి. ఇంకా వర్షంలో అయితే దొండకాయలు అయితే కట్ చేస్తున్నామండి. అంటే ఈవినింగ్ కట్ చేద్దామని చెప్పి ఇంకా మార్నింగ్ అయితే కట్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్కి టైం అవుతుందని చెప్పి ఇంకా మార్నింగ్ అయితే కట్ చేయలేదండి. ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి ఫుల్ వర్షం అండి. ఇంకా వర్షంలోనైతే తెంపుతున్నాము. ఇంక ఎందుకంటే ఇంకా ఈరోజు వదిలేస్తే ఇంకా పండిపోతాయండి. అంటే చాలా బాగా గ్రోత్ అయ్యాయి అనమాట. అంటే కొంచెం వెనకొచ్చే కాపుని కూడా ఇంకా అలా వదిలేసాము. ఒకేసారి ఎక్కువైతే ఫ్రై చేసుకుందామని చెప్పి, అంటే అన్నీ కలిపితే ఎక్కువ అవుతాయి కదండి. అప్పటికే 2 kgs వచ్చాయండి దొండకాయలు అయితే. ఇంకా మేమైతే నా హ్యాపీనెస్ చూడండి, అంటే ఒకేసారి అన్నోటి కోస్తున్నాను కదా, ఇంకా ఎక్కడున్నాయి ఎక్కడున్నాయని చెప్పి చూస్తున్నానండి. ఇంకా ఫైనల్లీ నాకు దొరికినవన్నీ నేనైతే కట్ చేసేసాను. ఇంకా అలా వెతుకుతుంటే నాకైతే కిందన పాదు అయితే కనిపించిందండి, చాలా పెద్ద పాదు. ఇంకా దానికైతే అంటే గ్రీన్లో కలిసిపోయండి దొండకాయలు అయితే. ఇంకా దానికైతే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసేసరికి నా హ్యాపీనెస్, ఇంకా అవన్నీ ఒక్కదాని తర్వాత ఒకటి కట్ చేసేసానండి. చూసారా ఫ్రెండ్స్, వీడియోలోని వర్షం సౌండ్ అయితే చాలా ఎక్కువగా వర్షం పడుతుందండి. ఇంకా ఆ వర్షంలోనైతే మేము తెంపాము. ఇంకా మా హస్బెండ్ అయితే అవతల వైపు వెళ్ళారండి, చూసారా.
ఇక్కడైతే ఇన్ని దొండకాయలు అయితే వచ్చాయి.
ఇంకా ఆయన అవతల వైపు ఉన్నవన్నీ కట్ చేస్తున్నారు. ఫుల్ బురద అండి, ఇంకా అంటే జారిపోతున్నాము, అంత బురద అయితే ఉంది. అంటే ఇంకా అప్పుడే వర్షం పడుతుంది కదా, ఇంకా ఫుల్ వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మా ఆయన ఇంకా అటువైపు వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా అటువైపు వెళ్ళి మొత్తం అవన్నీ తెంపుతున్నారండి. మొత్తం ఈ పాద అయితే మందార చెట్టు వరకు పాకేసిందండి ఫుల్గా.
వర్షంలోని దొండకాయలు అయితే తెంపుతున్నాం.
ఎక్కడెక్కడ ఉన్నవన్నీ అని చెప్పి అన్నీ వెతుక్కుంటా కట్ చేస్తున్నారు. ఇంక ఇటువైపు అన్నీ నేను కట్ చేసేసానండి.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇంకా లాస్ట్కి అయితే చెప్పాను కదా ఇందాక, నాకైతే ఒక పాదు దొరికిందని చెప్పి, పచ్చ కలర్లో మొత్తం అంతా కలిసిపోయండి. అది దొరకగానే ఇంకా నేనైతే నా ఎగ్జైట్మెంట్ చూడండి, ఇంకా అన్నీ వెతుకుతున్నాను, ఇంకా దొరకట్లేదు. ఇంకా ఫైనల్లీ అక్కడైతే ఎక్కువ దొరికాయండి. ఇంకా అవన్నీ కట్ చేసేసి అయితే ఇంకా బౌల్లో వేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అటు నుంచి అయితే ఇస్తున్నారు.
చూసారా, బోల్ దొండకాయలు. ఆయన పడేలా ఇదిగోండి.
ఇంకా ఫైనల్లీ లాస్ట్కి అయితే వర్షం తగ్గిందండి. ఇంకా వర్షంలోనే తడిచి మొత్తం అయితే ఏరాము.
వీటి మీద కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా వీటి మీద ఉన్నవి కూడా తెంపాలి.
లాస్ట్కి ఇంకా మామయ్య వచ్చి చూసారండి. మా మామయ్య గారు అయితే ఇంకేమైనా వదిలేసామా అని చెప్పి ఇంకా కొన్ని అయితే ఉండిపోయాయి. ఇంకా అవి కూడా మా మామయ్య అయితే తెంపేశారండి. తెంపేసి అయితే ఇంకా ఫైనల్ ఇంకా అన్నీ అయితే తెంపేసాము. అంటే గ్రీన్లోని కనిపించక చాలా అయితే వదిలేసామండి చెట్టు మీద అయితే. ఇంకా ఆయన వచ్చి అయితే చూసి కోసారు. ఇంకా ఈ వీడియో లాంటి మంచి వీడియోస్ మీకు కావాలంటే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకుని, ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఆ వీడియోస్ అన్నవి మేము చేసి అప్లోడ్ చేస్తాము.
Bye friends.
ఇంకా వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Okay.